ఓ కొత్త దర్శకుడు కొత్త హీరో హీరోయిన్లను పెట్టి చేసిన సినిమాకి ఎనభై లక్షలు డబ్బులు పెడితే పెట్టుబడి వెనక్కి వస్తుందన్న గ్యారంటీనే చాలా తక్కువ. అలాంటిది ఆ సినిమా పది కోట్ల షేర్ని రాబట్టిందంటే అద్భుతమనే చెప్పాలి. అలాంటి అద్భుతాన్ని తీర్చిదిద్దిన దర్శకుడు తేజ అని చెప్పడంలో సందేహం లేదు. బాలీవుడ్లో సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన ఆయన టాలీవుడ్కి వచ్చి ఇక్కడ డైరెక్టర్గా మారి చేసిన మొదటి మూవీ చిత్రం. ఇప్పటికీ ఇరవై ఆరేళ్లు పూర్తి చేసుకున్న ఈ చిత్రం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. చిత్రం మూవీతో ఉదయ్ కిరణ్ హీరోగా ఎంట్రీ ఇవ్వగా రీమా సేన్ టాలీవుడ్కి హీరోయిన్గా పరిచయం అయ్యింది. చదువుకునే రోజుల్లో ప్రేమ పెళ్లి అంటూ హద్దులు దాటితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ఈ చిత్రంలో కళ్లకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు తేజ. తన్నికెళ్ల భరణి గారు, ఢిల్లీ రాజేశ్వర్ల కామెడీ సినిమాకి ప్లస్ అని చెప్పాలి. హీరో తల్లిదండ్రులుగా వీళ్ళు ఆ పాత్రలకు జీవం పోశారు. ఆర్పి పట్నాయక్ గారు అందించిన సంగీతం కూడా హైలైట్ అనే చెప్పాలి. ఢిల్లీ నుండి గల్లీ దాకా, మావో వెళ్ళిపోతున్నాదనే పాటలు అప్పట్లో ఓ ఊపు ఊపేశాయి. కొన్నాళ్ల పాటు ఎక్కడ చూసినా ఇవే పాటలు వినిపించేవి. నిజానికి ఈ చిత్రంలో హీరోగా ఉదయ్ కిరణ్ ని అనుకోలేదు. వేరే హీరోని అనుకుంటే అతను హ్యాండ్ ఇచ్చాడు. దాంతో ఉదయ్ కిరణ్ ని ఫిక్స్ చేశారు తేజ. ఈ సినిమాకు గాను ఉదయ్ కిరణ్ అందుకున్న పారితోషికం కేవలం పదకొండు వేల రూపాయలు. అయితే సినిమాకి లాభాలు వచ్చిన తరువాత ఇతనికి షేర్ ఇచ్చారు. ఇక ఈ మూవీ తర్వాత ఉదయ్ కిరణ్ స్టార్ హీరో అయిపోయాడు. ఆ తరువాత ఉదయ్తోనే నువ్వు నేను చిత్రాన్ని తెరకెక్కించి మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు దర్శకుడు తేజ. చిత్రం సినిమాకి గాను నిర్మాత రామోజీరావు గారు పెట్టిన బడ్జెట్ కేవలం ఎనభై లక్షలు. అది పబ్లిసిటీ ఖర్చులతో కూడా కలుపుకొని. ఇక ఫుల్ రన్లో సినిమా కలెక్ట్ చేసింది అక్షరాల పది కోట్లు కావడం విశేషం. అప్పట్లో పెద్ద పెద్ద స్టార్ హీరోలు సైతం ఈ చిత్రం సాధించిన విజయాన్ని చూసి షాక్ అయ్యారు. చిరంజీవి గారు, సురేష్ బాబు గారు వంటి పెద్దలు చిత్రం యూనిట్ సభ్యులను ప్రత్యేకంగా కలిసి అభినందించారు. సోషల్ మీడియా ఏమాత్రం లేని రోజుల్లో కూడా చిత్రం మూవీ క్రియేట్ చేసిన సంచలనాలు అన్ని ఇన్ని కాదు. ఇప్పుడున్న టాలీవుడ్ మార్కెట్ని బట్టి చూస్తే ఇది వంద కోట్ల మూవీ అని చెప్పాలి. టికెట్ రేట్లు పది రూపాయలుగా ఉన్న రోజుల్లోనే పది కోట్ల కలెక్షన్స్ రాబట్టిన ఘనత దర్శకుడు తేజాకు మాత్రమే దక్కింది. ఎందుకంటే ఈ సినిమాని ఎక్కువ థియేటర్లలో విడుదల చేసింది లేదు. అలాగే ఇందులో నటించింది స్టార్ హీరో కూడా కాదు. ఇక హీరో ఉదయ్ కిరణ్ ఈ రోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఈ చిత్రం మూవీ ద్వారా మరోసారి అతన్ని ప్రేక్షకులు తలుచుకుంటారు.